రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి కాశీకి వెళ్ళానండి. ఎందుకంటే అమ్మమ్మ, మావయ్య, కజిన్ వాళ్ళది కాకినాడ. సో నేను కూడా వాళ్ళతో కలిసి అక్కడి నుంచి అయితే వెళ్ళానండి. మేము 4 మెంబర్స్ కాకినాడ నుంచి కలిసి వెళ్ళామండి. ఈ వీడియోలో కాశీకి కాకినాడ నుంచి ఎలా వెళ్ళాలి అండ్ ఎక్కడెక్కడ ఉండాలి, ఏమేమి టెంపుల్స్ చూడాలో చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. Every week Vizag to Varanasi 2 trains ఉంటాయండి. సండే అండ్ వెనస్డే ఉంటాయి. మేమైతే వెనస్డే వెళ్ళామండి. వెనస్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4కి. ట్యూస్డే మేము సామర్లకోటలో వైజాగ్ ట్రైన్ ఎక్కాం. 7కి ఉంది సామర్లకోటలో. నైట్ 9 కల్లా వైజాగ్లో దింపింది. నైట్ అంతా రైల్వే స్టేషన్లోనే స్పెండ్ చేసాం. ఈ ట్రైన్ జర్నీ మొత్తం 1.5 డే ఉంటుందండి. వెడ్నెస్డే ఎర్లీ మార్నింగ్ 4కి అయితే వైజాగ్లో ఉందండి ట్రైన్. నెక్స్ట్ డే అంటే థర్స్డే ఆఫ్టర్నూన్ 12కి అయితే వారణాసిలో దిగాము. ఈ 1.5 డే జర్నీకి మీరు ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బెస్ట్ అండి. ట్రైన్లో ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు, మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేయటం బెస్ట్. ట్రైన్ జర్నీలో ఇలా డోర్ దగ్గర కూర్చోవటం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. నేను మ్యాక్సిమం ఈ 1.5 జర్నీలో హాఫ్ డే అయితే ఇక్కడే స్పెండ్ చేశాను. నేను మా మావయ్య అయితే అలా కూర్చునే ఉన్నాము. చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అసలు. అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళేలా ఉంటే తత్కాల్ అయితే అవ్వదండి. 3 మంత్స్ ముందే రిజర్వేషన్ చేయించుకోండి. ఇందాక ఫుడ్ గురించి చెప్పాను కదండి, ఇలా ప్లేట్ వచ్చి 130 రూపీస్ ఛార్జ్ చేశారు. ఒక స్వీట్, పప్పు, పన్నీర్ కర్రీ, ఆలూ ఫ్రై అండ్ కొంచెం రైస్. అండ్ నెక్స్ట్ డే అంటే థర్స్డే 9కి దిగాల్సిన మేము 3 అవర్స్ డిలేతో 12కి దిగాము వారణాసిలో. ఇక్కడ మీకు వెళ్ళే దారిలో కాశీ స్టేషన్ ఉంటుందండి, అక్కడైతే దిగకండి, మీరు వారణాసిలోనే దిగాలి, కాశీలో కాదు. వీడియోలో కనిపిస్తుంది కదండి లొకేషన్, ఇదే వారణాసి. ట్రైన్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, ఇదైతే మిస్ అవ్వకండి. Bridge view and ghat view అయితే చాలా బాగుంటుంది, అసలు మిస్ అవ్వకండి. కరెక్ట్గా స్టేషన్ వచ్చేటప్పటికి మీరు డోర్ దగ్గర ఉంటే వ్యూ అయితే చూడొచ్చు. 12కి అయితే వారణాసిలో దిగామండి. ఇంకా బయటకు వచ్చి రూమ్స్ గురించి అయితే ఆటో మాట్లాడుకున్నామండి. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే రూమ్స్ వచ్చి టెంపుల్ దగ్గరలో ఉంటాయండి. మీరు ఆటో వాళ్ళకి నంది సర్కిల్ అని చెప్తే అక్కడ డ్రాప్ చేస్తారు. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే నంది సర్కిల్లో టెంపుల్ దగ్గర ఉన్న రూమ్స్ వచ్చి హరసుందర్ అండ్ అన్నపూర్ణ సత్రం, ఆంధ్ర ఆశ్రమం అనేవి ఉంటాయండి. సత్రం అండ్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పర్ పర్సన్ వచ్చి 200 అలా ఛార్జ్ చేస్తారు పర్ డే. మేమైతే స్టేషన్కి 4 కిలోమీటర్స్లో ఉన్న సైకిల్ స్వామి ఆశ్రమానికి అయితే వెళ్ళామండి. ఆంధ్ర వాళ్ళు ఎక్కువ సైకిల్ బాబా ఆశ్రమంలోనే ఉంటారు. స్టేషన్ నుంచి ఆశ్రమానికి 4 మెంబర్స్కి 250 ఛార్జ్ చేశారు. ఆశ్రమానికి వెళ్ళే దారిలో అయితే కాశీ ఫేమస్ అయిన లస్సీ తాగాము. ఇలా పాట్స్లో అయితే ఇస్తారు. ఇది ఒకటి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. లాస్ట్లో మేగడ వేసి ఇస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
లస్సీ అయితే మిస్ అవ్వకండి, కన్ఫామ్గా తాగండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆశ్రమం నుంచి టెంపుల్కి వెళ్ళడానికి మీకు రిక్షా, ఆటో, ర్యాపిడో ఇలా అవైలబుల్ ఉంటాయండి. మేము ఆశ్రమానికి వెళ్ళాక అక్కడైతే రూమ్ ఒకటి తీసుకున్నాం మా 4 మెంబర్స్కి. పర్ పర్సన్ 200 ఛార్జ్ చేశారు, పర్ డే 800. రూమ్ కూడా పర్వాలేదండి, 800కి తగ్గట్టే ఉంది, విత్ అటాచ్డ్ బాత్రూమ్. కొంచెం నీట్గానే ఉంది. ఎక్స్ట్రాగా మ్యాట్రస్ కూడా ఇచ్చారు. ఇక్కడ రూమ్తో పాటు మీల్స్ కూడా free. Afternoon meals and night వచ్చి టిఫిన్ పెడతారు. మన ఆంధ్ర ఫుడ్ లానే ఉందండి, పర్వాలే బాగానే ఉంది. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అయ్యాక ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ అయితే ఫస్ట్ కాలభైరవ స్వామి గుడికి వెళ్ళామండి. ఇలా రిక్షాలో వెళ్ళాం మేము. ఇది వచ్చి 100 రూపీస్ తీసుకున్నారు 4 మెంబర్స్కి కాలభైరవ స్వామి గుడికి ఆశ్రమం దగ్గర నుంచి. బయట మెయిన్ గేట్ దగ్గర అయితే ఆపేస్తారండి, లోపలికైతే అలో చేయరు, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. లైక్ అంటే ఆటో, రిక్షా అలాంటివి అయితే అలో చేయరండి. మెయిన్ గేట్ దగ్గర నుంచి టెంపుల్కి అయితే ఒక 5 మినిట్స్ ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడైతే తులసిమాల, తాడు అని ప్రసాదం ఇస్తారండి టెంపుల్కి తీసుకువెళ్ళడానికి. ఇది వచ్చి 100 రూపీస్ అండి. ఇలా ఆ ప్రసాదం అది కాలభైరవ స్వామికి చూపించి ఆ తులసిమాల అయితే మనం మెడలో వేస్తారండి. లోపలికి మొబైల్ ఎలా ఉంది కానీ ఫొటోస్ అయితే తీసుకోకూడదండి. టికెట్ అయితే ఏముండదండి, ఫ్రీయే దర్శనం కూడా. కాలభైరవ స్వామి టెంపుల్ వెనకాల నుంచి అయితే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయండి, కృష్ణ మందిర్ అని అలాగా, అవన్నీ అయితే చూడొచ్చు. మహాకాళి మందిర్, దుర్గా మందిర్ అని చాలా టెంపుల్స్ ఉంటాయండి. ఇవన్నీ అయితే దర్శనం చేసుకోవచ్చు. అవి అంత ఫేమస్సా అంటే ఏమో అండి, నాకు తెలీదు. మేము వెళ్ళే దారంతా ఉన్నాయి, సో ఇంకా మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆ టెంపుల్స్ బ్యాక్ వచ్చి ఘాట్స్ ఉంటాయండి. ఘాట్ అంటే గంగా నదే అండి. మనం హారతి ఘాట్ అని, మణికర్ణికా ఘాట్ అని ఇలా పిలుస్తాము. అది ఈ టెంపుల్స్ వెనకాలే ఉంటుంది. నార్మల్గా అయితే చాలామంది మెయిన్ రోడ్ నుంచి అయితే వెళ్తారండి. మేము అనుకోకుండా ఇలా టెంపుల్స్ చూస్తూ ఇలా బ్యాక్ సైడ్ అయితే దిగాము. ఎక్కువ టైం అయితే మేము ఈ ఘాట్స్ దగ్గరే స్పెండ్ చేసామండి ఆ రోజు ఈవినింగ్ అంతా. ఇక్కడ బోట్స్ అవైలబుల్ ఉంటాయండి, ఎవ్రీ ఘాట్ చూపిస్తారు. పర్ పర్సన్ 200 to 500 charge చేస్తారు. స్టార్టింగ్లో చూపించాను కదండి ఘాట్ వ్యూ, అది ఆ బ్రిడ్జ్ మీద నుంచే అండి. అక్కడి నుంచే మనకి వ్యూ కనిపిస్తుంది. ఎవ్రీ ఘాట్ దగ్గర ఆగి ఫొటోస్ దిగేటప్పటికి ఈవినింగ్ 6 అయిందండి. లైట్స్ ఆన్ చేశారు, చాలా బాగుంది. ఈ ఘాట్స్లో ఎక్కడ చూసినా శివ టెంపుల్సే ఉంటాయండి. ఎవ్రీ టెంపుల్కి వెళ్ళొచ్చు, టికెట్ అయితే ఏముండదు, ఫ్రీ దర్శనం అంతా. ఈ ఘాట్స్ మొత్తం చాలామంది అఘోరాలు అయితే ఉంటారండి. అన్ని ఘాట్స్ చూసుకుంటూ వచ్చి మణికర్ణిక ఘాట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఈవినింగ్ 6:30 అయిందండి.
ఇదే మెయిన్ టెంపుల్ అండి. మెయిన్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు, అలాగే ఘాట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ ఘాట్స్ అన్నీ నడుచుకుంటూ హారతి ఘాట్ వెళ్ళేటప్పటికి మాకు 2 అవర్స్ అయితే పట్టిందండి. ఓపిక ఉన్న వాళ్ళు ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే బోట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందాక చెప్పాను కదండి, పర్ పర్సన్ 200 ఛార్జ్ చేస్తారని, అలా అయినా తీసుకువెళ్తారు. ఈ ఘాట్స్ అంతా ఎక్కువ రుద్రాక్షలు, మాలలు ఇవే కనిపిస్తాయండి. బార్గెన్ చేయొచ్చు. ఇవి ఒక మాల వచ్చి 200 అలా చెప్తారు, మీరు బార్గెన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ ఇక్కడ పూసల దండలే చూస్తారు మీరు. అండ్ మెన్స్కి వచ్చి టీ షర్ట్స్ ఉంటాయి కదండి, ఓమ్ టీ షర్ట్స్ అంటారు, అలాంటివి ఎక్కువ ఉంటాయి. తర్వాత అక్కడి నుంచి అయితే హారతి ఘాట్కి వెళ్ళామండి. ఇక్కడ హారతి ఇస్తున్నారు చూడండి. ఇలా అంటే సపరేట్గా ఇస్తారు ఇది ఎవ్రీ ఘాట్కి కూడా. అది మళ్ళీ మనకి తీసుకొస్తారు, మనం హారతి తీసుకోవచ్చు. ఎవ్రీడే ఈవినింగ్ 7కి అయితే హారతి స్టార్ట్ అవుతుందండి. గంగా హారతి అయితే డైరెక్ట్గా ఫ్రంట్ నుంచి అయితే చూడొచ్చండి. బోట్ వాళ్ళు తీసుకువెళ్తారు. అయితే పర్ పర్సన్కి వచ్చి 50 to 100 rupees charge చేస్తారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. 6:30 ఆ టైం కల్లా మీరు హారతి ఘాట్ దగ్గర ఉంటే చూడడానికి ఉంటుంది. ఈవినింగ్ 5, 5:30 ఆ టైంకి అయితే చాలామంది వచ్చేస్తారండి. ఇక్కడ ఖాళీ ఉంటుంది, సో కూర్చోవడానికి చైర్స్ అవి వేస్తారు. అండ్ ఇది హారతి అయితే ఫ్రీయేనండి. మీరు ఇంకా దగ్గర నుంచి చూడాలి అనుకుంటే మాత్రం బోట్ వాళ్ళు 50 to 100 charge చేస్తారు. అది పే చేసి మీరు డైరెక్ట్గా ఫ్రంట్ నుంచి చూడొచ్చు. ఈ అఘోర అయితే చూడండి, ఒంటికాల మీద నించుని డమరుకం వాయిస్తున్నారు హారతి అయ్యే వరకు. హారతి అయ్యాక ఇంకా మేమైతే రూమ్స్కి వెళ్ళిపోయామండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే 5కి స్టార్ట్ అయ్యి కాశీ విశ్వనాథ్ టెంపుల్ దర్శనం చేసుకున్నామండి. లోపలికైతే మొబైల్స్ మాత్రం అలో చేయరు. అండ్ లాకర్స్ ఉంటాయండి, ఫ్రీ లాకర్స్ అంటారు కానీ ఒక బాస్కెట్ ఇస్తారు. అందులో మనకి పువ్వులు, ఒక ప్రసాదం బాక్స్ అండ్ జిల్లేడు మొగ్గలు మాలేస్తారు. ఇదంతా కలిపి 250 ఛార్జ్ చేస్తారండి. Mobiles, cosmetics and smart watches అయితే అలో చేయరు. ఇంకా అక్కడ దర్శనం అయ్యాక వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. వారాహి అమ్మవారి టెంపుల్ మార్నింగ్ 5 to 9 లోపే ఉంటుంది. అక్కడికి మొబైల్స్ అలో లేవు, సో నేను వీడియో ఏం తీయలేదు. అన్ని టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయండి, అక్కడ వాళ్ళని అడిగితే చెప్తారు. ఇంకా నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అన్నపూర్ణ మీల్స్ దగ్గర భోజనం చేసాము. అది ఫ్రీ మీల్స్ అండి, టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే గంగా స్నానానికి ఒడ్డుకు వెళ్ళామండి. ఇలా బోట్స్లో తీసుకువెళ్తారు. పర్ పర్సన్ వచ్చి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా ఫస్ట్ ఇక్కడ మనం చూడాల్సిన టెంపుల్స్ వచ్చి మెయిన్గా కాశీ విశ్వనాథ టెంపుల్ అండి. కాశీ విశ్వనాథ టెంపుల్ పక్కనే అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. తర్వాత వారాహి అమ్మవారి టెంపుల్, ఫస్ట్లో చెప్పాను కదండి కాలభైరవ స్వామి టెంపుల్ అండ్ విశాలాక్షి అమ్మవారి, ఇంకా Hanuman temple and Mrityunjaya Swami temple, లాస్ట్లో వచ్చి గవలమ్మ టెంపుల్. ఇంకా టెంపుల్స్ వచ్చి నేను వీడియో లాస్ట్లో చూపిస్తానండి. బోట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది, ఇది మిస్ అవ్వకండి. మొత్తం మాకైతే 20 ఘాట్స్ చూపించారు. ఇంకా ఒడ్డుకు తీసుకువెళ్ళారు. ఇంకా మేము అక్కడ గంగా స్నానం చేసాము. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయండి, దానికి కూడా ఛార్జ్ చేస్తారు.
ఎక్కువైతే ఇక్కడ నుంచే గంగా వాటర్ తీసుకువెళ్తారు కదండి. అక్కడ ఖాళీ క్యాన్స్ అమ్ముతారండి, 20 రూపీస్ ఒకటి. అవి తీసుకొని వాటర్ ఫిల్ చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళండి. ఇంకా రోజు ఈవినింగ్ కూడా గంగాహారతికి ఉన్నాం మేము. అప్పటికి కొంచెం ఖాళీ ఉందండి నిన్నటి మీద. సో చాలా పీస్ఫుల్గా చూసాము గంగాహారతి అయితే. నెక్స్ట్ డే అయితే మృత్యుంజయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇది కాలభైరవ స్వామి టెంపుల్ ఆపోజిట్లోనే ఉంటుంది. మాకు ఫస్ట్లో తెలీదు. సో ఇంకా థర్డ్ డే వెళ్ళాము. కాలభైరవ స్వామి టెంపుల్ మెయిన్ గేట్ చూపించాను కదండి, దాని ఆపోజిట్ రోడ్లోనే స్ట్రైట్గా వెళ్తే ఉంటుంది. మెయిన్ గేట్ నుంచి అయితే 10 మినిట్స్ ఉంటుందండి. లోపల బావిలో వాటర్ అయితే ఇస్తారండి. ఇందులో ఔషధ గుణాలు ఉంటాయంట, అందరూ తాగుతారు. అండ్ బాటిల్స్లో కూడా పోసుకుని ఇంటికి తీసుకువెళ్తారు. మృత్యుంజయ స్వామి టెంపుల్ లోపలైతే ఫోటో అండ్ వీడియో అలో లేదు. సో నేను వీడియో కూడా ఫోటో కూడా ఏం తీయలేదండి. బయట బావి దగ్గర ఒకటే తీశాను. టెంపుల్స్కి వెళ్ళే దారంతా కూడా చిన్న చిన్న సందులండి. అక్కడ మేకపిల్లలు, కుక్కలు చాలా ఉంటాయి, చాలా క్యూట్గా ఉంటాయి కూడా. నెక్స్ట్ మృత్యుంజయ స్వామి టెంపుల్ నుంచి అయితే మేము గవలమ్మ టెంపుల్కి వెళ్ళామండి. ఇది చాలా ఇంపార్టెంట్ టెంపుల్. అంటే కాశీ విశ్వనాథ టెంపుల్ని దర్శనం చేసుకున్నాక కన్ఫామ్గా గవలమ్మ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోవాలంటండి. ఈ టెంపుల్తో కాశీయాత్ర సంపూర్ణం అంట. కాశీ విశ్వనాథ స్వామి యొక్క సిస్టర్ అంటండి. సో ఆయన దర్శనం చేసుకున్నాక కన్ఫామ్గా ఈవిడ్ని కూడా దర్శనం చేసుకోవాలంట. ఇక్కడ మనకైతే గవ్వలు ఇస్తారండి. బయట గవ్వలు అయితే అలో చేయరు, టెంపుల్లోనే తీసుకోవాలి. ఒక బ్లౌజ్ పీస్ అండ్ 5 గవ్వలు అయితే ఇస్తారు ప్రమిదలో పెట్టి. 4 గవ్వలు అయితే వాళ్ళు తీసుకుని ఒక గవ్వ మనకి ఇస్తారండి టెంపుల్లో. లోపల కూడా ఫోటో అండ్ వీడియో అలో లేదు. ఇలా ఒక బ్లౌజ్ పీస్ అండ్ ప్రమిదలో 5 గవ్వలు ఉంటాయండి. 50 రూపీస్ ఛార్జ్ చేశారు. గవ్వలమ్మ టెంపుల్ బ్యాక్ సైడే దుర్గామాత టెంపుల్ ఉంటుందండి. మేము వెళ్ళే టైంకి ఇక్కడ నవరాత్రులు జరుగుతున్నాయంట. సో అది కూడా దర్శనం చేసుకున్నాము. ఆ రోజు నైట్ అయిపోయిందండి 9. సో ఇంకా రూమ్కి వెళ్ళాము. నెక్స్ట్ డే వచ్చి ఇంకా మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మాకు ట్రైన్ అండి, రిటర్న్ అయ్యాము. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏమైనా తెలిసి, అంటే ఆల్రెడీ వెళ్ళిన వారు ఉంటారు కదా, ఏమైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. సో that next వెళ్ళే వాళ్ళకి కూడా తెలుస్తుంది. కాశీ వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, కొంచెమైనా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఘాట్స్ నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళేటప్పుడు స్ట్రీట్లో అయితే చాలా బట్టలు అయితే అమ్ముతారండి. మెన్స్ వేర్, ఉమెన్స్ వేర్ అన్నీ, సారీస్ అవన్నీ చాలా తక్కువ రేట్ అండ్ రీజనబుల్ ప్రైసెస్కే వస్తుంది. మీరు బార్గెన్ కూడా చేయొచ్చు. విశాలాక్షి అమ్మవారి టెంపుల్, హనుమాన్ టెంపుల్ ఇవి కూడా చూసామండి. వీడియో తీయలేదు, సో అందుకే మీకు చూపించలేదు. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.